హలో ఎవ్రీవన్, ఇండియాలోనే నెంబర్ వన్ టాప్ హీరోగా రెబల్ స్టార్ ప్రభాసే ఉన్నారట. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పటి వరకు కూడా అంటే ఇప్పుడు బాహుబలి వచ్చి చాలా రోజులే అవుతుందని చెప్పాలి. ఇప్పటికి కూడా ఆ నెంబర్ వన్ గ్రాస్ని ఎవరు భర్తీ చేయలేదంట, ఏంటి?
యాక్చువల్గా ఈ ఇరవై మూడు మన స్టిల్ బ్యాచిలర్ యంగ్ రెబల్ స్టార్కి బర్త్డే విషెస్ చెప్పుకుందాం ముందుగా.
Yes sir.
ఎందుకంటే డార్లింగ్, అందరూ ముద్దుగా పిలుచుకునే పేరు డార్లింగ్, అంత స్వీట్ పర్సన్ ఆయన. ఎందుకంటే ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందేమో. అంత అన్నేళ్ళైనా కూడా ఆయన మీద ఎటువంటి ఎలిగేషన్స్ అని కానీ, ఇట్లా పొగరని కానీ, షూటింగ్ ఎగ్గొడతాడని కానీ ఎటువంటివి లేవు. చూడండి, బయట ఒకలా బిహేవ్ చేస్తాడు, బాగా ఇగోరా పొగరు, అట్లాంటివి ఎక్కడా కూడా కనీసం కనపడవు. సో అటువంటి యంగ్ రెబల్ స్టార్కి నిజంగా మనం ఎంత చెప్పినా తప్పు, ఎంత చెప్పుకున్నా తక్కువే. అండ్ మోర్ ఓవర్ నెపోకిడ్ ఒక విధంగా, ఒక ఫాదర్ ప్రొడ్యూసరు, పెదనాన్న ఒక పెద్ద స్టారు అప్పట్లో ఎయిటీస్ సెవెంటీస్లో హీరోలుగా అయినప్పుడు కూడా ఆ ఇజం అని కానీ ఇక్కడే చూపించకుండా చాలా ఇదిగా ఉండే వ్యక్తి. అండ్ మోర్ ఓవర్ బాహుబలితో ఒక విధంగా తెలుగు సినిమా సత్తా చాటారు. దానికి అనుగుణంగా భారతీయ సినిమా సత్తా కూడా చాటిందని చెప్పాలి. అంటే ఒక హాలీవుడ్ వాళ్ళు అయితేనే బాగా చేస్తారు, ఇంకా మనం చేయలేరు అనే దాన్ని తీసుకట్టులా పడేశాడు. ఎంత బాగా పిక్చరైజ్ చేశాడంటే నిజంగా అంతర్జాతీయ స్థాయికి పాన్ ఇండియా సినిమా అనే కల్చర్ తీసుకురావడానికి ఒక విధంగా జక్కన్న రాజమౌళి గారు అనే చెప్పాలి. సో అటువంటి రాజమౌళి గారు ప్రభాస్ కాంబినేషన్ రావడం, అంత బ్లాక్ బాస్టరు, అంత సూపర్ స్టార్ అయినప్పటికీ కూడా ఆయన క్యాజువల్గా సాదాసీదాగా ఉన్నాడు. మరలా తెలుగు సినిమాలు చేస్తున్నాడు, పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఎందుకంటే బాహుబలి లాంటి క్రేజ్ వచ్చిన తర్వాత కూడా ఆయనకి ఇంటర్వ్యూ చేస్తే మరి ఎంత సూపర్ స్టార్ కదా ఎట్లా అంటే, ఏముంది ఇవి ఇప్పుడు నాన్నగారు పెద్దనాన్న ఇప్పుడు చెప్పేవారు ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ ఏముంటాయిలేండి అన్నట్టుగానే క్యాజువల్గా మాట్లాడతాడు తప్ప ఆ సక్సెస్ని ఎప్పుడు తలకెక్కించుకోడు ఆయన.
అవును.
సో ఇకపోతే ఓర్మాక్స్ అనే ఒక సర్వే సంస్థ అప్పటికీ అంత క్రేజ్ ఎవరున్నారు టాప్ టెన్ అంటే ఎవ్రీ ఇయర్ ఎవరు టాప్ టెన్లో ఉన్నారంటే నెంబర్ వన్ బాలీవుడ్ అనుకున్నారు, కాదు, young rebel star Prabhas number one పొజిషన్లో ఉన్నాడంట. ఒకప్పుడు ఈ సర్వేలు కూడా ఎలా ఉండేవంటే సినిమాలంటే బాలీవుడ్డే, నార్త్ వాళ్ళకే, సౌత్ వాళ్ళకి అసలు ప్లేసే ఉండేది కాదు.
Yes sir.
ఎంతసేపు ఆ నార్త్ స్టేట్స్లో సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, సైఫ్ అలీ ఖాను, అక్షయ్ కుమార్ వీళ్ళే, అజయ్ దేవగన్ వీళ్ళే ఉండరు, అమితాబ్ బచ్చన్ వీళ్ళ పేర్లే, వేరే వాళ్ళకి చెప్పేవారు. అంటే మిగతా వాళ్ళు సౌత్ ఇండియా అనేది రా ఇండియాలో భాగం కాదా? సో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎక్కువ ఇన్ని రకాల ఇవి వచ్చేసిన తర్వాత జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. జరగకపోతే వెంటనే ఎవడో ఒకడు ఏకేస్తున్నాడు. సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కడు దుమ్ము దులిపేస్తున్నాడు. సో ఇప్పుడు వాళ్ళు జెన్యున్గా చేస్తే టాప్ వన్లో ప్రభాస్, టాప్ టూలో విజయ్, చూడండి, సౌతే అంటే టాప్ టెన్లో ఆరుగురు తెలుగు వాళ్ళు ఉన్నారంట.
ఓకే. ఓకే.
ఎంత గర్వకారణం చెప్పండి.
ఎస్ సార్, అవును.
ఎంతసేపు మా బాలీవుడ్ అంటే సినిమా, సౌత్ వాళ్ళు సినిమాలే కావు. ఈ హీరోయిన్లు కూడా మీరు చాలామంది చూడండి, ఫస్ట్ అరంగేటం చేయడం కోసం తెలుగు సినిమా ఒకటి చేయడం, ఈ హిట్ అయ్యి పేరు వచ్చిన తర్వాత ఇంకా మనం తెలుగు సినిమాలు అంటే చిన్న చూపు చూడడం, బాలీవుడ్కి వెళ్ళిపోవడం, ఇటు మరి వచ్చేవాళ్ళు కాదు. ఈవెన్ Pooja Hegde లాంటి వాళ్ళు, తాప్సీ లాంటి వాళ్ళు,
Yes sir. రకుల్ ప్రీత్ సింగ్ కూడా అట్లానే చేశారు కదా
అట్లా అందరూ ఈ అవకాశాలు అయిపోయిన తర్వాత ఇంకా జంప్ అనమాట. అట్లాగా ప్రతి ఒక్కరు దివ్యభారతి నుంచి కూడా నాకు నాకు తెలిసినంత వరకు. సో మొత్తానికి అలాంటిది ఇప్పుడు మొత్తం పోయింది. సౌత్ ఫిల్మ్సే అక్కడ ఆడుతున్నాయి. నార్త్ వాళ్ళవి ఇప్పటికీ బాలీవుడ్ వాళ్ళవి ఎంతసేపు ఆ పాటలు, డ్యూయెట్లు, లవ్ సీన్లు, ఒక పార్టీలో ట్రాజిడీ సాంగ్ అంతే. సో మన వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. కార్తికేయ సినిమా అయితే బాలీవుడ్ సినిమాలు నోర్లు మూయించింది.
ఎస్.
అలాగా ఇప్పుడు ఈ సర్వే చేస్తే టాప్ టెన్లో ప్రభాస్ వన్లో ఉన్నాడు, సెకండ్ విజయ్ ఉన్నాడు, రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తలపతి విజయ్, తర్వాత థర్డ్ షారుఖ్ ఖాన్ ఎవరు వచ్చినట్టున్నారు, మరలా ఫోర్త్ థర్డ్ బన్నీ. చూడండి, ఫస్ట్ త్రీ సౌత్ వాళ్ళే కదా, అందులో పదిలో ఆరుగురు తెలుగు వాళ్ళంట. ఆరుగురు ఎవరెవరు? ప్రభాసు, బన్నీ, ఎన్టీఆర్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ గారు కూడా.
Yes sir.
ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయినా మొన్న ఓజీ లాంటి సినిమాలు వచ్చిన తర్వాత ఒక్కసారి మరి ఆ క్రేజ్ తగ్గలేదంటే ఎంత గొప్ప విషయం.
ఆ గ్రేసు మాస్ తగ్గలేదు. ఎస్ సార్, అవును.
ఇప్పుడు విజయ్ అంటే రాజకీయాల్లోకి ఇంక ఇప్పుడు ఎంటర్ అయ్యాడు ఆయన. బట్ మొన్నటి వరకు సినిమాలు చేసుకొచ్చాడుగా, గోట్ అని, మాస్టర్ అని ఏవో చేసి, బీస్ట్ అని. సో అట్లాంటి ఇది అజిత్ అజిత్ ఫిఫ్త్ ప్లేస్కి వచ్చారంట, ఫోర్త్ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ పది అంట.
అబ్బో.
మధ్యలో అందరూ ఎన్టీఆర్, రామ్ చరణ్ వీళ్ళే ఉన్నారట. ఎంత గొప్ప విషయం కదా. మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, రెండు వేల పదకొండులో అనుకుంటా వందేళ్ల భారతీయ సినిమా అనే ఒక సర్వే నిర్వహించారు. సో ఆ వందేళ్ల భారతీయ సినిమా సర్వేలో అంటే పంతొమ్మిది వందల పదకొండులో ఫస్ట్ టైం రాజా హరిశ్చంద్ర ఏదో సినిమా, మూకీ సినిమా వచ్చిందంట, పా మాటలేం లేకుండా వచ్చిన సినిమా. సో వందేళ్ళు పురస్కరించుకుని వందేళ్ల భారతీయ సినిమాను పురస్కరించుకుంటే ఒక సర్వే చేశారు. అంటే బెస్ట్ మూవీ ఏది అంటే వందేళ్లలో వంద బెస్ట్ సినిమాలు ఏవి, అలాగే వందేళ్లలో వచ్చిన నటులందరిలో కూడా అత్యంత ప్రజాదరణ పొందిన నటుడు ఎవరు, ఇలా చేస్తే అత్యంత ప్రజాదరణ పొందిన నటుడు నెంబర్ వన్లో ఎవరున్నారో తెలుసా? గెస్ చేయండి.
ఎస్ సార్, చెప్పండి.
మహానుభావుడు నందమూరి తారక రామారావు, పెద్ద ఆయన.
అబ్బా.
ఆయన అప్పటికి చనిపోయి చాలా ఏళ్ళైనా వందేళ్ల భారతీయ సినిమా సర్వేలో అత్యధిక ప్రజాదరణ పొందిన నటుడుగా ఎన్టీఆర్ గారు ఫస్ట్ పేరు ఉందంటే అది కదా మన తెలుగు వాళ్ళ సత్తా, అది కదా మన south Indian movies అంటే.
yes sir. ఎంతోమంది వచ్చారు ఈ మధ్యలో, అయినప్పటికి కూడా చేంజ్ ఎవరు చేయలేకపోయారు.
ఎంతమంది ఎంతమంది సూపర్ స్టార్లు అండి. నా నా బాలీవుడ్లో రాజ్ కపూర్స్ ఫ్యామిలీ కానీ, దిలీప్ కుమార్ కానీ, సౌత్లో ఎవరు మన ఎంజీఆర్ గారు, శివాజీ గణేషన్ గారు, ఆ తర్వాత రాజ్ కుమార్ గారు, కన్నడ రాజ్ కుమార్, ఎంతమంది మో మోహన్ లాల్, మమ్ముట్టి, ఎంతమంది ఉన్నా, ఈ చిరంజీవి గారు, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నా నెంబర్ వన్ ప్లేస్ ఎన్టీఆర్ గారు అంటే it's not a joke కదా.
ఎస్. అవును.
సో ఇప్పుడు మరలా ప్రభాస్ ఎంతమంది ఆయన కల్కి మూవీ చూసి ఈ బాలీవుడ్లో అందరూ కుళ్ళుకొని అదేంటి కమెడియన్ లాగా ఉన్నాడు అని అన్నారు. కానీ ఆయన అదేం పట్టించుకోలే, ఎక్కడ కామెంట్ చేయలే, స్టేట్మెంట్ ఇవ్వలే. Number one young rebel star Prabhas.
Yes sir.
అంటే అంత ఇమేజ్ సొంతం చేసుకుని కూడా అంత క్యాజువల్గా, అంత సింపుల్గా అదొక్క మన సౌత్ వాళ్ళకే చెల్లింది. ఎప్పుడైతే కార్తికేయ మూవీ లాంటి సినిమాలు కూడా, చిన్న సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్గా పాన్ ఇండియాలో ఆడాయో, మన వాళ్ళు ఎప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడినా ఒబీడియంట్గా, ఒద్దికగా, ట్రిపుల్ ఆర్ సంబంధించి ఎన్టీఆర్ రామ్ చరణ్ కూడా చాలా ఒబీడియంట్గా ప్రెస్ వాళ్ళకి ఆన్సర్ చెప్పడం, ఎక్కడ ఈగోస్కి భేషజాలకు పోకుండా, బిల్డప్ లేకుండా కూల్గా మాట్లాడడం, వాళ్ళకి అందరికీ నచ్చేసింది. వీళ్ళు ఏంట్రా బాబు ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నారు, ఎంత సాదాసీదాగా ఉన్నారు ఏంటి వీళ్ళు, బాలీవుడ్లో ఎలాగుంటారు, ప్రతిసారిగా ఏదో నవ్వులుకుంటూ యాటిట్యూడ్ చూపిస్తున్నట్టుగా ఉంటారు.
Yes.
మన వాళ్ళు అదేమీ లేదు, చాలా క్యాజువల్గా చాలా సింపుల్గా ఉంటున్నారు. అరే ఆ డయాస్ మీద చైర్స్ లేకపోతే వాళ్ళే లేసి చైర్ తెచ్చి పెట్టేసుకుంటున్నాడు, లేడీస్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు, హీరోయిన్ రండి మీరు కూర్చోండి అని అంటున్నారు.
Yes sir.
అది చూసి వాళ్ళు బా ఇది కదా కల్చర్ అంటే, ఇది కదా ఒబీడియన్స్ అంటే అని ఒక్కసారి బాలీవుడ్ మీడియా అంతా కూడా, అంటే నార్త్ మీడియా అంతా కూడా ఏకి పారేసింది బాలీవుడ్ వాడిని. మీకు ఎందుకు ఈ థాట్స్ రావు, మీరు ఎందుకు ఇంత మంచి కథలు రాయలేకపోతున్నారు, ఎందుకు ఇంత మంచి సినిమాలు తీయలేకపోతున్నారు, సౌత్ వాళ్ళని చూసి నేర్చుకోండి, హిందీ సినిమా అంటే సౌత్ సినిమానే అని చెప్పారు. ఫస్ట్ సత్తా చాటింది కూడా బాహుబలి కదా, పుష్ప, ట్రిపుల్ ఆర్ ఎలాంటి సినిమాలు. సో మన వాళ్ళకి నెంబర్ వన్ రావడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఈవెన్ మొన్న బన్నీ గారు ఆ పుష్ప టూ ఫంక్షన్ కూడా బీహార్లో దద్దరిల్లిపోయిందట స్టేజ్, ఎంతమంది వచ్చారో తెలియదంట, సుమారుగా ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ పీపుల్ వచ్చారంట.
Yes sir.
So వాళ్ళకి ఆ క్రేజ్లు అవి తెలియదు వాళ్ళకి, మన దగ్గరే అంత craze fan following. So Prabhas గారి బర్త్డే సందర్భంగా మరలా నెంబర్ వన్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంది. వన్స్ అగైన్ ఫ్యాన్స్కి పండగ, ఫ్యాన్స్ అందరికి కూడా birthday wishes.
Okay okay sir, thank you.
Thank you.